Hi, hello, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
Houthi rebels వీళ్ళు ఇంటర్నెట్ కట్ చేయబోతున్నామని ఒక వార్త వినిపిస్తుంది మనకి. అది ఎంతవరకు వా కట్ చేయబోతున్నారో, అది నిజమా? అది కట్ చేస్తే మనకి ఎలాంటి సమస్యలు ఎదురు ఎదుర్కోబోతున్నాము? దీనివల్ల మనం ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి? మీ మాటలో సార్.
యా, హుతీ రెబల్స్ ఇవాళ ప్రపంచాన్ని ఒక రకంగా గడగడలాడిస్తున్నారు. మొన్నటి వరకు నౌకల మీద పడ్డారు వాళ్ళు. దాదాపు ఒక వంద నౌకలని అటాక్ చేశారు ఎర్ర సముద్రంలో. మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఈ టాపిక్, ఎందుకంటే ఎర్ర సముద్రం అనేది వెరీ ఇంపార్టెంట్ సీ, అది సీ జర్నీ అనమాట. అంటే రూట్, ట్రేడ్ రూట్ అంటారు, సీ రూట్. ఆ సీ రూట్ అనేది వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఈజిప్ట్లో సూయజ్ దగ్గర నుంచి మొదలయ్యి అల్మండెబ్ అని అల్ బాబ్ అల్మండబ్ అంటారు, అది యెమెన్లో ఉంటుంది. అక్కడ వరకు దాదాపు పంతొమ్మిది వందల ముప్పై కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఎర్ర సముద్రం. రెండోది ఏమంటే ఎర్ర సముద్రానికి ఇటు అటు ఎడారులు ఉంటాయి, అందువల్ల ఏ నది కూడా దాంట్లో కలవదు. సో అందువల్ల ఎర్ర సముద్రంలో వేడి ఎక్కువే ఉంటుంది, ప్లస్ లవణాల సాంద్రత కూడా అక్కడ ఎక్కువ ఉంటుంది. ఈ ఎర్ర సముద్రంలో ఒకవైపు ఏమో ఈజిప్టు, సుడాను, ఎరిత్రియా ఉంటే ఇంకోవైపు సౌదీ అరేబియా, యమన్ ఉంటాయి. ఈ యమన్ ప్రాంతంలో ఈ బాబ్ అల్మండెబ్ అనే ప్రాంతం ఉంది. అది యమన్లో ఉండే హుతీ రెబల్స్ అంటారు వీళ్ళని. వీళ్ళ గురించి కూడా నేను ఆల్రెడీ చెప్పాను. నైంటీస్లో వీళ్ళు బయలుదేరారు. వీళ్ళ లీడర్ హుతీ అనే ఆయన పేరుతో హుతీ రెబల్స్గా వీళ్ళని పిలుస్తారు. వీళ్ళు ఇప్పుడు యెమెన్లో ప్రధానమైన భూభాగాలు వీళ్ళ కంట్రోల్లో ఉన్నాయి. వీళ్ళు దాదాపు లక్ష ఇరవై వేల మంది హుతీ రెబల్స్ ఉన్నారు. ఇంకా కూడా రిక్రూట్మెంట్లు జరుగుతున్నాయి. సో వీళ్ళు వచ్చి హమస్కి సపోర్ట్గా ఉంటారు, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఉంటారు. వీళ్ళకేమో ఇటు లెబనాన్లో ఉండే హిజ్బుల్లా సపోర్ట్ చేస్తారు, ఇటు ఇరాన్లో ఇరాన్ ప్రభుత్వం కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది. ఇరాన్ నుంచి వీళ్ళకి టెక్నాలజీ అంటే మిసైల్స్ని అందిస్తుంది, డ్రోన్స్ని అందిస్తుంది. తర్వాత ఇంటెలిజెన్స్ అంటే ఏ షిప్పులు వెళ్తున్నాయి, ఏ షిప్పులు వెళ్ళబోతున్నాయి, ఈ ఇంటెలిజెన్స్ అంతా కూడా ఇరాన్ సప్లై చేస్తుంది అనేది అమెరికా చెబుతుంది. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇజ్రాయెల్ హమస్ మీద చేసి దాదాపు ఇరవై వేల మంది సామాన్య పౌరుల్ని ఇప్పటి వరకు గాజాలో చంపేశారు. అందులో సగం మంది పిల్లలు ఉన్నారు. దాదాపు పదివేల మంది పిల్లల్ని ఇజ్రాయెల్ చంపేసింది. ఎవరి మాట వినట్లేదు. ఐక్యరాజ్య సమితిలో కూడా ఐక్యరాజ్య సమితి యుద్ధాన్ని ఆపమని సం తీర్మానం ప్రవేశపెడితే కూడా అమెరికా వీటో పవర్ను ఉపయోగించుకొని దాన్ని అడ్డుకునింది. అంటే క్లియర్గా అమెరికాని ఇది చేయిస్తుంది ఇజ్రాయెల్ ద్వారా అరబ్బు ప్రజల్ని ఊచకోత ఊహించడానికి ప్రధాన కారణం అమెరికానే అని ఇక్కడ ఈ అరబ్బు ప్రపంచంలో ఉండే కొంతమంది నమ్ముతున్నారు. అంటే ఇరాన్ కావచ్చు, లెబనాన్లో ఉండే గ్రూప్స్, హిజ్బుల్లా గ్రూప్ కావచ్చు, ఈ యెమెన్లో ఉండే హూతీలు కావచ్చు, వీళ్ళందరూ. అందుకని వీళ్ళు తమదైన పద్ధతిలో, తమకు వీలున్న పద్ధతిలో ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా, అమెరికాకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. యాక్చువల్గా ఈ సౌదీ అరేబియాతో కూడా ఈ హుతీ రెబల్స్ చాలా కాలం పోరాడారు. ఈ పోరాటంలో దాదాపు మూడు లక్షల డెబ్బై వేల మంది పైన ఇప్పటివరకు చనిపోయారు. ఒక నలభై లక్షల మంది తీవ్రంగా గాయపడ్డారు. సో ఇది ఆ స్థాయి ఎఫెక్ట్ ఉందన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ ఎర్ర సముద్రం అనేది ఏషియాకి యూరోప్కి మధ్య వారధిగా పనిచేస్తుంది. అంటే ట్రేడ్ వారధి అనుకోవచ్చు మనం. ట్రేడ్ రూట్ అది దగ్గర అనమాట, ఒక నెల రోజుల దగ్గర అనుకోవచ్చు. లేదంటే ఆఫ్రికా ఖండం ద్వారా చుట్టుకొని రావాలి. దానివల్ల దూరం ఒకటి, రెండోది ఆఫ్రికా ఖండంలో అనేక దేశాల్లో సీ పైరేట్స్ ఉంటారు, సముద్రపు దొంగలు. వాళ్ళు అటాక్ చేసి సరుకులు ఎత్తుకుపోవడం, లేకపోతే వాళ్ళని బెదిరించి డబ్బులు వసూలు చేయడం, ఇవన్నీ చేస్తున్నారు. అందుకని ఇది ఇప్పటివరకు safest route, the shortest route. పైగా సూయజ్ కెనాల్ ఉంది మనకు. సూయజ్ కెనాల్ అనేది ప్రధానంగా ట్రేడ్ కోసం నిర్మించింది. ఆ సూయజ్ కెనాల్లో పన్నెండు percent trade, sea trade Suez canal ద్వారా జరుగుతుంది. దాదాపు పదిహేడు వేల నౌకల సంవత్సరానికి దాంట్లో వెళ్తున్నాయన్నమాట. నూట తొంభై రెండు కిలోమీటర్ల పొడవు ఉంటుంది సూయజ్ కెనాల్. సో అందువల్ల ఇది ఇంపార్టెంట్ అనమాట ఈ ఎర్ర సముద్రం రూటు. ఇది ఇప్పటి వరకు మనకు ఉన్న సమాచారం మనం చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు కొత్తగా ఏం చేస్తుందంటే, దీనికి వ్యతిరేకంగా అమెరికా ఏం చేస్తుందంటే, అమెరికా ఒక వార్షిప్ని పెట్టింది, అంటే దీని నుంచి ప్రొటెక్ట్ చేయడానికి. దాంతోపాటు కోయిలేషన్గా ఒక పది దేశాలు, ఫ్రాన్స్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, బహ్రెయిన్ కావచ్చు, యుఎస్, ఇవన్నీ కలిపి, ఇజ్రాయెల్, ఇవన్నీ కలిపి ఒక కోయిలేషన్గా కలిపి వాళ్ళు కూడా కొన్ని వార్షిప్పుల్ని దించి వాళ్ళ షిప్పులకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు ఈ హుతీ రెబల్స్ షిప్పుల మీద అటాక్ చేయడం కష్టమైపోతుంది. అందుకని వాళ్ళు కొత్త ఎత్తుగడ మార్చి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఓషన్ కేబుల్స్ని మేము కట్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. అసలు ఓషన్ కేబుల్స్ ఏంది, దాని కథ ఏందని చూస్తే ఒక సామెత ఉందన్నమాట అక్కడ, data is not in the cloud, data is in the ocean. మనం డేటా క్లౌడ్లో అనుకుంటాం, ప్రతిదీ క్లౌడ్లో ఉంది క్లౌడ్లో ఉందని, కానీ డేటా నిజానికి క్లౌడ్లో లేదు, సముద్రంలో ఉంది అనేది ఒక సామెత ఉందన్నమాట. అంటే అర్థమైందంటే సముద్రం మార్గంలో కేబుల్ నెట్వర్క్ ఉంది, దాన్ని సబ్మెరైన్ ఫైబర్ కేబుల్ అంటారు, ఆప్టిక్ ఫైబర్ కేబుల్. ఆ సబ్మెరైన్ ఆప్టిక్ ఫైబర్ కేబుల్ అనే నెట్వర్క్ అనేది అన్ని దేశాలు కూడా సముద్ర మార్గం గుండా తీసుకెళ్తున్నాయి. దాదాపు ఏడు లక్షల యాభై వేల మైళ్ళ పొడవైన కేబుల్స్ ఇప్పుడు సముద్ర గర్భంలో వేశారనమాట. ఇది ఒక పెద్ద ప్రాసెస్. ఇప్పటివరకు అనేక దేశాలు వేస్తున్నాయి. గూగుల్ కూడా ఈ మధ్యనే దాదాపు పద్నాలుగు రకాల కేబుల్స్ని గూగుల్ వేసింది, గూగుల్ కూడా వేస్తుంది. ఇది ఏంటంటే ముందు ఫ్యాక్టరీలో కేబుల్స్ని రెడీ చేస్తారు. అది వెంట్రుక మందంతో ఉంటుంది కేబుల్. దాని కవరింగ్కి రకరకాలు ఉపయోగిస్తారు, ప్లాస్టిక్ ఉపయోగిస్తారు, తారు ఉపయోగిస్తారు. ఇవన్నీ ఉపయోగించి దాన్ని కవర్ చేయించి దాన్ని షిప్పు ద్వారా తీసుకొచ్చి షిప్పులు, ప్రత్యేక షిప్పులు ఉంటుంది, షిప్పుల్లో నుంచి లోపలికి వదులుతారనమాట. అంటే అవి అండర్ సీ కేబుల్స్ ప్రాజెక్ట్స్ అనేవి దాదాపు నాలుగు వందల ఐదు వందల ఫీటు ఉన్న షిప్పులు ద్వారా అవి చేస్తారు. దానికి కాపర్ కానీ, ప్లాస్టిక్ కానీ, స్టీల్ కానీ, తారు కానీ వీటిని కవరేజ్గా వాడతారనమాట. అంటే హెవీ కరెంట్స్ అంటారు కదా, ప్రవాహాలు, హెవీ కరెంట్స్ని తట్టుకోవాలి, రాక్ స్లైడ్స్ ఉంటాయి వాటిని తట్టుకోవాలి. తర్వాత అండర్ గ్రౌండ్ అండర్ సీలో అర్త్ క్వేక్స్ కూడా వస్తాయి, వాటిని తట్టుకోవాలి. ఫిషింగ్ ట్రాలీస్ వెళ్తాయి కదా సముద్రంలో, అవి కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. అంటే ఈ డ్యామేజెస్ అంతా తట్టుకునే విధంగా తయారు చేస్తారు ఈ కేబుల్స్ని. ఇవి దాదాపు యావరేజ్లో ఇరవై ఐదేళ్ళు వీటి లైఫ్ ఉంటుంది అనమాట. ఈ కేబుల్, ఒక కేబుల్ ఇరవై ఐదేళ్ళ వరకు డ్యూరబిలిటీ ఉండే విధంగా ఇప్పుడు వేస్తున్నారు. సో ఈ కేబుల్స్ కూడా ప్రధానంగా ఇది షార్టెస్ట్ రూట్ కాబట్టి దీని ద్వారా ఇప్పుడు యూరప్ని ఏషియాని కనెక్ట్ చేసే ఇంటర్నెట్ కేబుల్స్ అంతా దీని ద్వారా వస్తున్నాయి. ఇప్పుడు కానీ అక్కడ కట్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ ఆగిపోయే ప్రమాదం ఉంది. అదే వాళ్ళు చెప్తున్నారు, మేము కానీ అవి కట్ చేస్తే మళ్ళీ ప్రపంచం రాతి యుగంలోకి వెళ్ళిపోతుంది అనే స్టేట్మెంట్ హుతీ వాళ్ళు ఇచ్చారు. అయితే ఇప్పుడు ఇండియాలో చర్చ మొదలైంది, వాళ్ళు అక్కడ కట్ చేస్తే ఇండియాలో కూడా ఇంటర్నెట్ ఆగిపోతుందని. కానీ అంత ఆగిపోయే ప్రమాదం లేదని చెప్తున్నారు. ఎందుకంటే మనకి ఈ ఇంటర్నెట్ సీ హబ్స్ ముంబైలో, కలకత్తాలో, గుజరాత్లో, చెన్నైలో ఈ సీ పోర్ట్ల దగ్గర ఉందన్నమాట. సో ఒకవేళ వాళ్ళు కట్ చేస్తే కొన్ని మనకి ఇబ్బంది కలిగే అవసరం ఉంట అవకాశం ఉంటుంది. దానికి ప్రత్యామ్నాయంగా మనం వేరే సీ ద్వారా మనం ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మనకు అంత ఇబ్బంది లేదంటున్నారు. కానీ వరల్డ్ వైడ్గా ముఖ్యంగా యూరప్, ఏషియాలో ఇతర దేశాలు, చైనా లాంటి దేశాలకు, ఈవెన్ అమెరికా లాంటి దేశాలకు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి అయితే ఉంటుంది. సో ఇది ఈ దీనికి పరిష్కారం ఏమిటంటే ఇజ్రాయెల్ని ఆపడమే పరిష్కారం అనేది ప్రపంచవ్యాప్తంగా మేధావులు అనేక మంది ఏం చెప్తున్నారంటే యుద్ధాన్ని ఆపడమే మంచిది, లేదంటే హుతీ లెవెల్స్ చేసే దీన్ని మనం ఆపడం కష్టం. ఒకవేళ వాళ్ళ కంట్రీ మీద బాంబులు వేయడం, ఆల్రెడీ ఇప్పుడు ఇరాన్లో ఉండే హిజ్బుల్లా మీద స్థావరాల మీద అమెరికా నిన్నంతా బాంబులు వేసింది.
సో ఇలా చేసుకుంటూ పోతే ప్రపంచ యుద్ధం వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి దీనికి పరిష్కారం శాంతి తప్ప యుద్ధం పరిష్కారం కాదు అనేది చాలామంది చెప్తున్నారు.
Okay sir, thank you.